B B S channel ప్రేక్షకులకు నమస్కారం. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో ప్రారంభించబడి గత అరవై సంవత్సరములకు పైగా నంద్యాల పట్టణ ప్రజలకు సేవలు అందిస్తున్న వల్లంకొండ రామకృష్ణ అండ్ సన్స్ వారి Sri Ayyappa sweet shop director Vallamkonda Subrahmanyam గారు ఇప్పుడు మన bbs ఛానల్తో ఉన్నారు. నమస్కారం వల్లంకొండ సుబ్రహ్మణ్యం గారు, ముందుగా మా bbs ఛానల్ తరపున ప్రత్యేక అభినందనలు.
Thank you.
మీ అయ్యప్ప స్వీట్ షాప్ ద్వారా కస్టమర్స్కి మీరు ఎలాంటి సేవలు అందిస్తున్నారు?
మా వద్ద షుగర్లెస్ స్వీట్స్, గుమ్మడికాయ హల్వా, చంద్రకళ, మోతిచూర్ లడ్డు మరియు ఈ యొక్క స్పెషల్ స్పెషల్ వెరైటీస్ అన్నీ మధ్యతరగతి నుంచి ఉన్నత వర్గాల వరకు వచ్చే ప్రతి ఒక్కరూ నచ్చి వాళ్లకు రేటు కూడా అనుగుణంగా ఉండే విధంగా రకరకాల స్వీట్స్ అన్నీ చేయబడునండి. మా ఫాదర్, మా మదర్ యొక్క సపోర్ట్తోనే మేము ఈ యొక్క సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ కూడా ఎక్స్పీరియన్స్తో ప్రతి ఒక్కరికి చేరువలో గాంధీ చౌక్ యందు షాప్ ఓపెన్ చేసి ట్వంటీ ఇయర్స్ అయ్యిందండి. ఇప్పుడు కస్టమర్ల యొక్క ఆదరాభిమానాలతో, వాళ్ళ యొక్క ప్రోద్బలంతో శ్రీనివాస్ సెంటర్ యందు కూడా వన్ ఇయర్ నుంచి నూతన బ్రాంచ్ ఏర్పాటు చేశాము. మాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇదంతా ప్రజల యొక్క ఆదరాభిమానాలే. మరియు డ్రై సిటీ వరకే పరిమితమైనటువంటి ఈ విధంగా డ్రై ఫ్రూట్ యొక్క ప్యాకింగ్ ఐటమ్ కూడా మనం నంద్యాలలో కొత్తగా ఇంట్రొడ్యూస్ చేశామండి. ఇవి చాలా రేట్ రీజనబుల్గా పెట్టాము. మనము ఒకటేసారి చాలా తక్కువ బడ్జెట్ నుంచి ఎవరికైనా ఏదైనా కాంప్లిమెంట్ ఇవ్వాలన్నా, విఐపిని ఎవరైనా దర్శించాలన్నా, ఏదైనా డాక్టర్స్కి ఆఫీసర్స్కి కాంప్లిమెంట్స్ ఇవ్వాలన్నా మనకు అతి తక్కువ కాస్ట్ నందు ఈ విధంగా ఐటమ్స్ అన్ని డ్రై ఫ్రూట్స్ ఐటమ్స్ అయితేనేమి, కవ్వాక్ మిల్క్ ఐటమ్స్ సంబంధించిన అయితేనేమి అన్నీ సమయ సమయానికి చేరవేయడానికి మనము గుడివాడ నుంచి స్టాఫ్ను అందజేస్తూ ఏర్పాటు చేసుకొని రకరకాల వెరైటీ ఐటమ్స్ అన్నీ యాపిల్స్, సీతాఫలము, ఫ్రూట్స్ మోడల్స్, వెజిటేబుల్స్ మోడల్స్ చాలా వెరైటీస్ తయారు చేస్తున్నామండి. నగరాల యందు ఏర్పాటు కేవలం నగరాల యందే దొరికేటువంటి ఈ విధంగా గిఫ్ట్ ఐటమ్ను మనం నంద్యాలలో కూడా అతి చేరువలో మనకు ఏర్పాటు చేయడం జరిగింది. మరియు మన దగ్గర రసగుల్లా, కాజు బర్ఫీ, రసగుల్లా యందు రకరకాల అంగూరు, చెంచం మొదలగు ఐటమ్స్ కూడా ఈ మా మన నూతన బ్రాంచ్ యందు ఏర్పాటు చేయడం అనేది. వివాహాది శుభకార్యములకు మరియు టీ పార్టీ ఫంక్షన్లకు సరసమైన ధరలకు మనము సమయాన్ని సందర్భానుసారంగా మనము డెలివరీ అందజేస్తామండి.
మీరు చెప్పండి మేడం, అయ్యప్ప స్వీట్లో స్వీట్ షాప్లో స్వీట్స్ ఎలా ఉన్నాయి?
నా పేరు దీప్తి. ఇక్కడికి వచ్చాక ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు కూడా టేస్ట్ లేనిది ఎవరు తినరు కదా, అది మెయిన్. ఇది పెట్టాక చాలా బాగుంది. అందరికి, నంద్యాల ప్రజలకు కూడా చాలా యూస్ఫుల్గా ఉంది. సర్వీస్ మటుకు చాలా బాగుంది.
సార్ మీరు చెప్పండి సార్, అయ్యప్ప స్వీట్ షాప్లో స్వీట్స్ ఎలా ఉన్నాయి, ఇక్కడ సర్వీస్ ఎలా ఉంది?
నా పేరు సుధామోహన్ రెడ్డి, నేను బిజినెస్ మ్యాన్. గత ఇరవై సంవత్సరములుగా నేను అయ్యప్ప స్వీట్స్లో స్వీట్స్ కొంటూ ఉన్నాను. ఇక్కడ వీళ్ళ స్వీట్సే కాక వీళ్ళ సర్వీసెస్ కూడా మనకి ఎప్పుడు ఏ టైంకి అందుబాటులో ఉండాలంటే ఆ టైంలో అందుబాటులో పెట్టి మనకు హోమ్ డెలివరీ కూడా ఇస్తారు.
Business morning programme ద్వారా షాప్, షోరూమ్లు, hotels, real estate, fancy stores తదితర వ్యాపార సంస్థలు తమ వ్యాపారాన్ని bbs ఛానల్ ద్వారా ప్రమోట్ చేయాలనుకుంటున్నారా? అయితే వెంటనే సంప్రదించండి. Andhra Pradesh leading information and business channel B B S. మా phone number eight seven nine zero two two six eight two one, double eight nine seven one seven nine six three two.